శ్రీ గురు చరిత్ర అధ్యాయం నలభై ఐదు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుభ్యో నమః నామధారకుడు భక్తి పారవశ్యంతో మహాత్మా బ్రహ్మ సాక్షాత్కారం కూడా ప్రసాదించగల ఇంత దుర్లభమైన శ్రీ గురు కథామృతం సేవించగలిగిన నేనెంతో ధన్యుణ్ణి నాకు దైన్యం తొలగి మనస్సు శాంతించింది దయతో అటుపై కథ కూడా వివరించండి అని కోరాడు సిద్ధయోగి సంతోషంతో ఇలా చెప్పారు నామధారక ఇంతకుముందు నరహరి శర్మ వలనే శ్రీగురుణ్ణి సేవించి మరీ ఇద్దరు కవులు ముక్తులయ్యారు శ్రీగురుడు వారిని ఎలా అనుగ్రహించారో చెబుతాను విను నంది శర్మ అనే ఒక బ్రాహ్మణునికి తెల్ల కుష్టి వ్యాధి వచ్చింది అతడు ఆ బాధ తొలగించుకోవడానికి తులజాపురం వెళ్లి అహర్నిశలు తదేక దీక్షతో భవానీదేవిని మూడు సంవత్సరాలు ఉపవసించాడు ఫలితం కనిపించకపోయేసరికి అతడొకసారి మూడు రోజులు ఉపవాసం చేశాడు మూడవనాటి రాత్రి జగన్మాత అతనికి స్వప్న దర్శనమిచ్చి చందలా పరమేశ్వరుని ఆశ్రయించమని చెప్పి అంతర్ధానమైంది ఆ ప్రకారమే అతడు వెళ్ళి ఏడు మాసాల పాటు ఒంటిపూట భోజనంతో ఆ పరమేశ్వరుని పూజించాడు అప్పుడు ఒకనాటి రాత్రి ఆ దేవి స్వప్న దర్శనమిచ్చి గంధర్వపురంలో విజయం చేస్తున్న త్రిమూర్తవతారమైన శ్రీ నృసింహా సరస్వతి స్వామి అనే యతీశ్వరుని ఆశ్రయించమని చెప్పి అంతర్ధానమయ్యింది నంది శర్మ నిద్రలేచి అయ్యో నేను ఇంతకాలం ఇంతటి దీక్షతో ఉపాసిస్తే తేలినది ఇదేనా దేవి ఈ మాట మొదటే చెబితే నేనిక్కడకు వచ్చేవాడినే కాదు మూడు సంవత్సరాలు తులజాభవాని ఏడు నెలలు నిన్ను సేవిస్తే నీవు చివరకు నన్నొక మానవ మాతృని ఆశ్రయించమంటావే నీ దేవత్వం ఏమయ్యింది అలా చెప్పడానికి పరాసక్తివైన నీకు సిగ్గు వేయడం లేదా ఏడు నెలలు తపస్సు చేసి నేను తెలుసుకున్నది నీకు శక్తి లేదనేనా నీ వల్ల కానిది మొదటి చెబితే నాకింత కష్టమైన తప్పేది కదా అని వాపోయాడు చివరకు ఆ కఠిన తపస్సు వలన బలహీనుడనైన నేను ఇంకెక్కడికి పోగలను నేను ఎక్కడికో వెళ్ళను ఇక్కడే మరికొంతకాలం పునరుచ్చరణ చేస్తాను దేవి నీవు ఈ నా రోగం పోగొట్టకుంటే నీ పాదాల వద్దనే ప్రాణం త్యాగం చేస్తాను అని దేవికి చెప్పుకొని ఈసారి ప్రాయోపవేశం చేయసాగాడు ఆ దేవి అతనికి మరలా మరుసటి రోజు రాత్రే స్వప్న దర్శనమిచ్చి అతని అచ్చటి నుంచి లేచి పొమ్మని ఆదేశించింది దానికి తోడు అచ్చడి పూజారికి కూడా ఆమె దర్శనమిచ్చి నందిశర్మను అక్కడి నుండి వెళ్ళగొట్టమని ఆజ్ఞాపించింది మరుసటి ఉదయమే వాళ్ళందరూ అతనితో నందయ్య గారు అమ్మవారి సెలవైంది కనుక మీరు తక్షణమే ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి లేకుంటే మేమే ఇక్కడ నుండి నెట్టివేయవలసి వస్తుంది అని బెదిరించారు దారి లేక అతడు అందుకు అంగీకరించి దేవిని పూజించి పారాయణ ఉపవాసం ముగించేసి ఆ ఊరు విడిచి బయలుదేరాడు తనకు వ్రతవంగమైనందుకు ఉపవసిస్తూ ఒక శివరాత్రి నాటికి గాంగాపురం చేరుకున్నాడు అతడు దేవి చెప్పిన ఆ యతీశ్వరులు ఎక్కడ ఉన్నారని ఆ నగరవాసులను విచారించాడు వారు శ్రీగురుడు శివరాత్రికి నిన్నటి దినమంతా ఉపసించి స్నానానికి సంగమానికి వెళ్లారు కొద్దిసేపట్లో తిరిగి వస్తారు అని చెబుతున్నారు ఇంతలోనే ఆ యతిరాజు వస్తుండడం చూచి వారు ఆ కుష్ఠిరోగిని దూరాన్నే ఉండమని చెప్పారు స్వామి మఠంలో ప్రవేశించి తమ స్థానంలో కూర్చోగానే వారి దర్శనానికి ఒక కుష్ఠిరోగి వచ్చారని అచడి వారికి మనవి చేశారు అది వినగానే శ్రీగురుడు వాడు సంశయాత్మకుడు అయినప్పటికీ మా ఎదుటకు రమ్మనండి అని చెప్పారు అది విని నంది శర్మ అడుగడుగుకు సాష్టాంగ పడుతూ వారి ఎదుటకు వచ్చాడు శ్రీ నృసింహ సరస్వతి అతడి చూచి ఏమయ్యా మొదట దేవిని ఆశ్రయించాక మరలా ఈ మానవ మాతృ దర్శించేదేమిటి అనుకుంటూ మా దర్శనానికి వచ్చావేమి నీకు విశ్వాసం లేకుంటే దేవి ఆదేశిస్తే మాత్రం రావడం ఎందుకు అన్నారు వెంటనే ఆయన సర్వజ్ఞులని తెలుసుకొని శర్మ పశ్చాత్తాపంతో సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు స్వామి నేను మూఢులను శుద్ధ సత్వ స్వరూపులైన మీ దృష్టి నాపై ప్రసరింప చేయడం వలన నాలోని తయోగుణం అంతరించింది పాపాత్ముడైన నేను మీరు మాయాతీతులని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులని తెలుసుకోలేకపోయాను నేడు తమ దర్శనం వలన మా పాపాలన్నీ నశించాయి మీరు భూమిని ఉద్ధరించడానికి దిగివచ్చిన గంగవలే నా వంటి వారిని రక్షించడానికి మానవ రూపంలో అవతరించారు మీ పాదసేవ దొరికాక నా అభిష్ట్రం ఎందుకు నెరవేరుదు జారత్వ దోషం వలన పాషాణమైన హల్య శ్రీరాముని పాదస్పర్శ వలన ఉద్ధరణ పొందలేదా నేను ఎన్ని పాపాలు చేసిన వాడనైనా మీ పాదస్పర్శ వలన పవిత్రుడినవుతాను స్వామి నా స్థితి కొంచెం విన్నవించుకుంటాను నాకు వివాహమైనప్పటి నుండి ఆపాదమస్తకము కుష్ఠురోగం వచ్చింది అందువలన నా భార్య నన్ను విడిచి పుట్టింటికి వెళ్ళిపోయింది నా తల్లిదండ్రులు కూడా నన్ను వెళ్ళగొట్టారు నేను దిక్కులేని వాడనై ఆ జగదామ్మని ఆశ్రయించి ఉపవసించినా నా పాపం నశించలేదు అప్పుడు ఆ తల్లి చెప్పినట్లు చందలేశ్వరుని ఆశ్రయిస్తే నా రోగం తగ్గుతుందని గంపడాస్తు అచ్చటికి వెళ్ళి కఠోరమైన పునరుచ్చరణ చేశాను ఆ తల్లి కూడా నన్ను చీదరించుకొని వెళ్లగొట్టిందే కానీ లేదు నా ముఖం చూచే వారెవ్వరూ లేరు నేను ఇలా బ్రతకడం కంటే మరణించడమే మేలు చివరి ఆశగా మిమ్మల్ని సరణు పొందడానికి వచ్చాను దయచేసి ఈ నా వ్యాధికి నివారణోపాయం ఉన్నదో లేదో వెంటనే చెప్పండి ఈ దుస్థితితో నేను ఇంకా బ్రతకలేను నివారణోపాయం లేకుంటే మీ పాదాల వద్దనే నా ప్రాణాలు విడవాలనే వచ్చాను మీరే నాకు దిక్కు ఆ పైన మీ దయ అని దీనాతి దీనంగా నందిశర్మ వేడుకున్నాడు శ్రీగురుడు అతని పట్ల కృప చెంది సోమనాథుడినే ప్రియ శిష్యుణ్ణి పిలిచి నాయన నీవతని సంగమానికి తీసుకుపోయి సంకల్పం చెప్పించి అచడ షట్కాల తీర్థంలో స్నానం చేయించు తర్వాత అశ్వత్థ వృక్షానికి సేవ చేయించు అప్పుడు అతడు కట్టుకున్న బట్టలు తగలబెట్టించి కొత్త వస్త్రాలు కట్టించి ఇక్కడకు తీసుకొనిరా అని ఆదేశించారు ఆ ప్రకారమే నందిశర్మ స్నానానికి వెళ్ళి ఒకసారి ఆ నదిలో మునిగి పైకి లేవగానే అతని శరీరంలో ఆ రోగం ఎక్కడా లేకుండా పోయింది తర్వాత అతని వృక్షానికి ప్రదక్షిణం చేయగానే అతని శరీరం బంగారు ఛాయతో వెలిగిపోయింది తర్వాత అతను కొత్త వస్త్రాలు ధరించాక అతని పాత వస్త్రాలు మూట కట్టించి ఒక చోట తగులబెట్టించారు అప్పుడు ఆ తగులబెట్టిన ప్రదేశమంతా చవుడి బారిపోయింది అప్పుడు వారిద్దరూ మఠానికి తిరిగి వచ్చారు ఒక గడియ కింద దేహమంతట ఉన్న అతడు ఇంతలోనే శుద్ధుడై సోమనాథునితో కూడా శ్రీగురుని పాదాలకు మొక్కాలని వేగంగా వస్తున్న నందిశర్మను చూచి అతడి జనమంతా ఆశ్చర్యచకుతులయ్యారు శ్రీగురుడు అతన్ని చూచి ఏమి నందిశర్మ నీ కోరిక నెరవేరిందా జాగ్రత్తగా నీ ఒళ్ళంతా చూచుకొని చెప్పు అన్నారు అతడు చూచుకొని తన పిక్క మీద ఒక చోట కొద్ది మాత్రం కుష్టు మిగిలి ఉండడం చూచి బాధపడి అయ్యో మీ కృప వల్ల కూడా ఈ వ్యాధి పూర్తిగా నశించలేదే నన్ను దయచూడండి అని వేడుకున్నాడు శ్రీగురుడు నాయన నీవు దేవతల వల్ల కానిది ఒక మానవ మాతృని వల్ల ఎలా సాధ్యమవుతుంది అని సంశయించినంత మేరకు ఈ వ్యాధి మిగిలింది ఇప్పుడు నీ సందేహం తీరిందో లేదో చెప్పి శ్రోత్రం చేయి ఆ కాస్త తొలగిపోతుంది అన్నారు నంది శర్మ నమస్కరించి స్వామి మీ పట్ల నాకు గల సంశయం పూర్తిగా తొలగిపోయింది కానీ నేను చదువుకోలేదు మంద బుద్ధినైనా నాకు మిమ్మల్ని స్థుతించడం ఎలా సాధ్యం అని ఆయన పాదాలకు నమస్కరించాడు అప్పుడు ఆయన నాయన ఏనుగు నోట నుండి బయటకు పెరిగిన దంతంలా మా నోట నుండి వచ్చిన వాక్యం వెనుకకు మరలదు మేము చెప్పిందే చేయాలి అని కొంచెం భస్వం తీసుకొని అతన్ని నోరు తెరవమని చెప్పి అతని నాలుక చివర ఉంచారు అతను వెంటనే జ్ఞానవంతుడై లేచి నిల్చుని చేతులు కట్టుకుని స్వామిని భక్తి పారవశ్యంతో ఇలా స్తుతించాడు ఓ పరమేశ్వర శ్రీగురు నీవే ఆ పరబ్రహ్మ స్వరూపము నీవు సర్వకర్తవు సర్వభర్తవు ఆత్మ ఆత్మస్వరూపివి నీవే ప్రకృతి యొక్క త్రిగుణాల నుండి భూతాలను పుట్టించి మాయావసమైన ఇంతగా విస్తరించిన ఈ చరాచర జగత్తును సృష్టించావు ఈ ప్రపంచం అంతటిలో మానవుడొక్కడే జ్ఞానానికి పాత్రుడు అలాంటి మానవుడు కూడా దాట నలవిగానే నీ మాయచేత భ్రాంతి చెంది సంకల్పవంతుడైన పాపపుణ్యాల వలన ఈ సంసారంలో భ్రమిస్తున్నాడు వీడు ఎన్ని కల్పాలకైనా ఈ మాయ నుండి బయటపడలేడు ఒకప్పుడు సత్కర్మల వలన ఊర్ధ్వ లోకాలకు పోయినా ఆ పుణ్యం వ్యయవమౌగానే క్రిందకు వచ్చి చంద్రమండలంలో పడతాడు తర్వాత వర్షంతో పాటు భూమికి చేరి అన్నమవుతాడు అప్పుడు జీవుల చేత భక్షింపబడి రీత స్వరూపుడై తల్లి గర్భంలో పడతాడు క్రమంగా నెలలు గడిచిన కొద్దీ ఎన్నో మార్పులు చెందుతూ తల్లి సేవించే కారము వేడి మొదలైన పదార్థాల వలన ఎన్నో బాధలు పడతాడు అయినా జ్ఞానం లోపించడం చేత పరమాత్మ అయిన మిమ్మల్ని లేడు ఆ గర్భచరణ నుండి తప్పించుకొని కూడా తన బాధలు భయాలు ఎవరికీ చెప్పుకోలేక ఎన్నో బాధలు పడతాడు కానీ మీ గురించిన జ్ఞానమే ఉండదు బాల్యమంతా ఆటలతో గడిచిపోతుంది యవ్వనంలో మదించి ఎన్నో పాపాలు చేస్తాడు అప్పుడు కామవసమై కాలమంతా గడిపేస్తాడు వృద్ధాప్యంలో బలం క్షీణించడం వలన వ్యాధులు సంసారికమైన చింతలు అతన్ని తలముకలు చేస్తాయి వాటి వలన అంతిమ క్షణంలో కూడా మిమ్మల్ని హృదయపూర్వకంగా స్మరించనైనా లేడు నేను కూడా ఇలాగే మాయలో పడి ఎంతో కాలం మిమ్మల్ని స్మరించలేకపోయాను ఇటువంటి ఘోరమైన సంసారంలో చిక్కిన నాకు ఇప్పుడు మీ దర్శనం లభించింది మీరు నరరూపం ధరించి ఈ విశ్వాన్ని తరింపచేయడానికి అవతరించిన విశ్వపాలకులు అజ్ఞానాంధులైన పామరులను మిమ్మల్ని గుర్తించనైనా లేరు స్వామి నన్ని సంసార సాగరం నుండి తరింపచేయి అని స్థుతించాడు అప్పుడదు ఆ పారవర్షంలోనే ప్రజల వైపు తిరిగి ఓ జనులారా ఇక్కడ మన మధ్యనున్న గురుడు సాక్షాత్తు పరమేశ్వరుడే కాని మానవ మాతృడు కాడు వీరి దర్శనం వలన నా పాపాలన్నీ దావానలం వలన ఎండుటాకులు భస్మమైపోయినట్లు నశించిపోయాయి వీరి పాదస్పర్శ వలన బ్రహ్మచే వ్రాయబడిన నుసటి వ్రాత కూడా మారిపోగలదు పెన్నిది నేటిన మనకి ఈయన లభించారు అయినా మనం ఈయనను గుర్తించలేకున్నాము ఆత్మశ్రేయస్సు కోరుకున్న వారందరూ ఈయనను భజించి ధన్యులు కండి ఈయన మహత్యాన్ని నేనింతటి వర్ణించను వాక్కు మనస్సుకు అతీతమైన ఈయన మహిమను వర్ణించబోయి వేదమే మోగబోయింది అని ఇక నోట మాట రాక ఆనంద భాష్పాలు కారుస్తూ నిల్చుండిపోయాడు అతడు చేసిన శ్రోతానికి సంతోషించిన శ్రీగురుడు అచటి వారితో ఈ బ్రాహ్మణుడికి కవీశ్వరుడు అని బిరుదిస్తున్నాను నేటి నుండి అందరూ ఇతన్ని కవీశ్వరుడనే పిలవండి అని చెప్పారు ఇంతలో తన పారవశ్యం నుండి తెప్పరిల్లిన నందిశర్మ తన శరీరం పరిశీలించుకున్నాడు అంతకుముందు మిగిలిన కొద్దిపాటి కుష్టు కూడా మటుమాయమవ్వడం గమనించి సంతోషంతో స్వామికి నమస్కరించాడు నాటి నుండి నందిశర్మ శ్రీ గురుణ్ణి సేవిస్తూ ఆయన మహాత్యాన్ని కీర్తిస్తూ స్వామిది సన్నిధిలోనే ఉండిపోయాడు ఇటువంటి కవీశ్వరుడే మరొకడు కూడా శ్రీ గురుణ్ణి సేవించి తరించాడు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీ పాదశ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ